అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి ఎనిమిదవ భాగం. మురళి రావటంతో సంభాషణ ఆగింది. అంకుల్, ఈరోజు పోస్టు మీ గదిలో ఉంచాను. మీరు మాత్రలు వేసుకోవాలి, మరిచిపోకండి. నేను మళ్ళీ వచ్చి ఇస్తాను. అంతవరకు నిద్రపోవద్దు అన్నది విష్ణువర్ధన్ రావును. అలాగేలే, ఏ రోజు ఈ మందులు మాత్రలు మాత్రం మర్చిపోవు. పాపం ఆ అమ్మాయి గనక అంత శ్రద్ధగా చూస్తోంది. మురళి మీ మందులు టైంకు తప్పక ఇస్తుండటం వల్లే ఇటీవల మీ ఆరోగ్యం బాగుపడింది జయలక్ష్మి అన్నది. ఆ పొగడ్త ఇష్టం లేని మురళి అక్కడి నుండి నిష్క్రమిస్తుంటే విష్ణువర్ధన్ రావు మాటలతోనే ఆపు చేశాడు. చూడు మురళి, ఇవాళ జాన్ ట్రాక్టర్ తీసుకువెళుతున్నాడు కదూ టౌన్కు? అవునండి. చూడు, వెయ్యి రూపాయలు ఇయ్యి జాన్కు పర్చేజెస్కు. ఇవాళ డ్రా చేసిన మనీ అల్మరాలో ఉంది. ఖర్చులు చూసి జాగ్రత్త పెట్టు. అలాగేనండి అని వెళ్ళిపోతున్నదామె ఆమెకు జయలక్ష్మి చెప్పింది మళ్ళీ. టీవీ ప్రోగ్రామ్స్ చూశాక కట్టివేసి నా గదిలోకి రా మురళి, కొన్ని లెటర్స్ రాయాలి. రాసేశానండి నేను, ఇప్పుడే మీ గదిలో పెట్టి వస్తున్నాను. అయితే చూసుకుంటాలే, నువ్వు భోజనం చేసి వెళ్ళరాదు? తర్వాత మేమందరం చేస్తామండి. అక్కడ చదువు చెప్పించుకునే వాళ్ళు కొందరు కొత్త వాళ్ళున్నారు. అమ్మ ఒక్కతే అవస్థపడుతుంది. సరే వెళ్ళు. అంతవరకు మురళిని పరిశీలనగా గమనించిన రంగనాథ్ కనుబొమలు ముడి ముడిచాయి. ఈ అమ్మాయి ఏ నేరం చేసింది? విష్ణువర్ధన్ రావు చికాకును నవ్వులో దాచుకుంటూ సమాధానమిచ్చాడు. ఇక ఇక్కడున్న ప్రతి వాళ్ళు నేరస్తులేనన్నమాట. నేరం చేయని వాళ్ళెవరూ నా దగ్గర పని చేయకూడదా? పోనీ ఎవరో చెప్పు. మీ పడక గదులలో కూడా అంత స్వేచ్ఛగా తిరిగేస్తుంది. ఎవరేమిటి, బంధువులమ్మాయా? అతను కొన్ని క్షణాలు ఆలోచించి అన్నాడు. బంధువులు కాదు కానీ తెలిసిన వాళ్లేలే. తల్లి కూతురు మినహా ఎవరూ లేనివాళ్ళు. ఓహో, ఎన్నాళ్ళ నుంచి నీకు తెలుసు? ఆ సంవత్సరం పైనే అయింది. ఒక క్షణం కూర్చోదు. ఎంతసేపు పని చే పని పని లేదా చదువు. స్తోత్రగానం ఆపు మరి. ఈ ఏడాది పరిచయంలోనే నీకంత ఆత్మీయత ఏర్పడిపోయిందా? ఇల్లంతా చేతిలో పెట్టావు. తన మాటలకు అతను సమాధానం చెప్పకపోయేసరికి రంగనాథ్ జయలక్ష్మిని అడిగాడు. నువ్వైనా చెప్పమ్మా, ఇతడి పిచ్చి పద్ధతులకు నువ్వు సై అంటున్నావు. ఇద్దరు కొత్త వాళ్ళు. జయలక్ష్మి నీరసంగా నవ్వింది. ఆయన పద్ధతుల్లో ఎప్పుడూ మంచే కనిపించింది అన్నయ్య గారు. ఇంతవరకు మురళి మనకు తెలియని అమ్మాయే అయినా కన్న కూతురిలాగే మసులుతోంది. గుణవంతురాలు. ఏమో, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి నమ్మకాలు వ్యామోహాలు అంత మంచివి కావు. నా సర్వీస్లో ఎన్నో కేసులు చూశాను. నమ్మకం కలిగాకగానే ద్రోహాలు జరుగుతాయని వీడికి నేను చెప్పక్కర్లేదుగా. మరీ కొత్త వాళ్ళ చేతి మందులు తినడం, డబ్బు దశకం అప్పగించటం తెలివైన పని కాదు మరి. మర్నాడు వెళ్లే ముందు కూడా మరొకసారి హెచ్చరించాడు రంగనాథ్ స్నేహితుడిని. అలాగేలే, ఎవరినీ పూర్తిగా నమ్మను, సరేనా?
మరి నీ మాట కాదనలేక వంశీని ఇక్కడ వదిలి వెడుతున్నాను. వాడిని నువ్వే ఒక దారిలో పెట్టాలి. నీ దారిలో మాత్రం కాదు సుమా. ఒరే రంగా, మనం చెప్పిన దారినే నడిచే పసితనం కాదు వంశీది. నువ్వు పెద్దవాడిననే అధికారంతో ఏమైనా శాసించితే వంశీ నీ బిడ్డగా నీకు తగినంత గౌరవం ఇవ్వడు. అయినా ఒక వ్యక్తిత్వం వచ్చిన వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు వాళ్ళనే చేసుకొనిస్తే మంచిది. రంగనాథ్ తల పంకించాడు. నిజమే అనుకో, నేను వంశీ విషయంలో కఠినంగా ప్రవర్తించలేకనే నీ దగ్గరకు తీసుకొచ్చాను. తల్లి లేనివాడు, గట్టిగా శాసించలేని నా జాలినే వాడు వాడుకుంటున్నాడు ఆయుధంగా. విష్ణువర్ధన్ రావు విచారంగా అన్నాడు నీరసహాసంతో. వంశీకి తల్లి లేదు, కానీ నీకు పుత్రుడున్నాడు, అదృష్టవంతుడివి. ఆ గళంలో ధ్వనించిన విచారాన్ని పసిగట్టిన రంగనాథ్ సానుభూతితో అన్నాడు. అదేమిటి విష్ణు, ఇన్నాళ్లకు నీలో ఈ బాధ కలిగిందా? ఏ చీకు చింత లేనట్లు కనిపిస్తావు. చీకు చింత, బాధ, వ్యధ మర్చిపోవాలని ఇలా తీరికలేని వ్యాపకాలలో మునిగిపోయాను. నిన్న వంశీ అంకుల్ మా నాన్నకు మీరే నచ్చజెప్పగలరు అని అడుగుతుంటే ఏమిటో చెప్పలేని బాధ రేగిందిరా నాలో. నాకు ఒక కొడుకు ఉంటే వాడెలా ఉండునో అనిపించింది అంటున్నతడి కంఠం బాధతో వణికింది. విష్ణు, అవును రంగా, అందుకే వంశీ బాధ్యత నేను తీసుకుంటున్నాను. నా బిడ్డలాగా ఉంటాడు. ఇక మార్పంటావా, వీలైనంత వరకు ప్రయత్నిస్తాను నీ దారిలోనికి తేవడానికి. లేదా నష్టం మాత్రం ఏముంది, నీకు ఒక్క కొడుకు, నాకు ఎవరూ లేరు. ఈ సంపాదన ఎవరు తినాలి? రంగనాథ్ స్నేహితుడిని స్వాంతనపరచడానికి భుజంపై తట్టాడు. విష్ణు, ఎవరినైనా దత్తు తీసుకోకూడదు? పేలవంగా నవ్వాడు విష్ణువర్ధన్ రావు. వద్దులే, నా ఆదర్శాలు, తద్వారా చేరిన ఈ జనము వాళ్లే నా దత్తులు. ఎవరో ఒకరిని తెచ్చి మన మన బిడ్డ అనుకుంటే మాత్రం అవుతాడని నమ్మకం ఏంటి? అందుకే నా చేతితో నేనే నా సంపాదన అంతా ఇలా సద్వినియోగం చేస్తున్నాను. నీ ఇష్టం, నేను వెళతాను మరి. ఆ అమ్మాయి మురళి విషయంలో జాగ్రత్తగా ఉండు మరి. పసిడి పొలాలు, పచ్చని బీళ్ళు, మూగగా మాట్లాడి కృతజ్ఞతలు తెలిపే పశువులతో దినమొక నిమిషంలా గడిచిపోతుంది మురళికి. గృహవసతి, భోజన సమస్యలు లేనే లేవు. అన్నదాత విష్ణువర్ధన్ రావు గారి దయవల్ల సూటిపోటి నిందావాక్యాలు వినిపించే సమాజమూ లేదు చుట్టూ. తల్లి బిడ్డలిద్దరే ఒకరికొకరు లోకంగా ఉంటూ లోకుల నిరసన దూషణలకు నిస్సహాయంగా కృంగిపోతూ ఉండేవారు. నా అనేవారే లేక ఇక్కడ గోపెమ్మ దైనందిన జీవితంలో కూడా మార్పు, ఉల్లాసము ఏర్పడ్డాయి. జయలక్ష్మి అవసరాలు కనుక్కుంటూ ఆమెతో మాట్లాడుతూ ఉదయమంతా గడిపే గోపెమ్మ మధ్యాహ్నం నుండి పిల్లలకు, రాత్రి పెద్దలకు విద్య నేర్పడం, మిషన్పై దుస్తులు కుట్టడంతో విచారమనే మాటనే విస్మరించింది. జయలక్ష్మి పట్టణం నుండి రెండు కుట్టు మిషన్లు కొని తెచ్చింది గోపెమ్మ మురళి వచ్చిన కొత్తల్లో. మీకు అభ్యంతరం లేకుంటే మిషన్ మీద కొన్ని బట్టలు కుట్టగలరా?
అని జయలక్ష్మి తనను అభ్యర్థనాపూర్వకంగా అడిగినప్పుడు గోపెమ్మ ఆశ్చర్యంతో కొద్ది క్షణాలు తేరుకోలేకపోయింది. ఈ పని చెయ్యి గోపెమ్మ అని మీరు ఆజ్ఞాపించండి. అలా అడుగుతారేమిటి సందేహిస్తూ జయలక్ష్మి నొచ్చుకున్నట్లుగా అన్నది. అలా కాదండి, మీరు సంతోషంగా మనస్ఫూర్తిగా చేయగలిగితేనే ఏదైనా పనిలో కాలక్షేపము అవుతుంది. మన వ్యక్తిగత బాధలను మరిచి మసులుకుంటాం కొంతసేపైనా. అవునని మనస్ఫూర్తిగా అంగీకరించింది గోపెమ్మ. తనకదొక గౌరవ వృత్తిగా ఏర్ ఏర్పరిచిన ప్రత్యక్ష పరోక్ష దైవాలకు వేనోళ్ల కృతజ్ఞతలు అర్పించుకుంది. అప్పుడప్పుడు అక్కడి స్త్రీలు బాలికలు కొందరు ఉత్సాహంగా గోపెమ్మ నుండి దర్జీ పనిని నేర్చుకుంటున్నారు కూడా. అందుకే జయలక్ష్మి రెండవ మిషన్ కూడా కొన్నది. అనతి కాలంలోనే జయలక్ష్మి మాటలు నిజమయ్యాయి. ఇటు దుస్తుల తయారీ, అటు సంగీత శిక్షణ, కుట్లు అల్లికల శిక్షణా తరగతులతో గోపెమ్మకు రోజొక క్షణంగా గడిచిపోతుంది. దుఃఖానికి సమస్యలకు తావే లేకపోవటం వల్ల ఆరోగ్యము మానసిక దృఢత్వము కూడా మెరుగయ్యాయి. వద్దని వారించినా వినక నెల నెలా కొంత డబ్బు ఇస్తుంది జయలక్ష్మి గోపెమ్మకు. జీవితం ఇలా గడిచిపోతే చాలు, ఇంతకంటే పెద్ద ఆశలు లేవు అని తల్లి కుమార్తెలు అనేకసార్లు తమలో తాము అనుకోవడమేగాక జయలక్ష్మితో కూడా అనడం జరిగింది. నిర్మలమైన నీటిలోనికి ఏ కొంటె చేయి చిన్న రాయి విసిరినా నీటిలోని ప్రశాంతత అంతరించి తరంగాలు లేస్తాయి. అప్పుడప్పుడు దైవం కూడా కొంటి పనులు చేస్తాడు అనుకున్నది మురళి. వంశీ మంచివాడే కానీ మాటి మాటికి మన ఊరు వివరాలు అడుగుతున్నాడమ్మా, నాకేమిటో భయంగా ఉన్నది అన్నది తల్లితో వంశీ వచ్చిన మూడు రోజుల తర్వాత. అలాగా, ఎవరైనా తెలిసి తెలిసినతడంటావా అనే అనుకోవాలి. ఎక్కువగా ఆలోచన వ్యధ అలవరుచుకోకు మురళి, ఎలాగో అలాగా జరుగుతుంది, బ్రతకలేకపోము అని అతి ధైర్యంగా కుమార్తెకు బోధించింది. అవునులేమ్మా, అయినా మనకేం భయం, అంకుల్ ఆంటీ చాలా మంచివాళ్ళు కదా. అయినా మురళి, ఆ అబ్బాయితో ఎక్కువగా మాట్లాడకమ్మా, ఏమో ఏ క్షణం ఎటువంటిదో, మనవి దురదృష్టపు బతుకులు అమ్మా. అవునమ్మా, మన రోజులు మంచివి కానప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదూ. అలాగేలే. తల్లి సలహాను పాటించవలెనని మురళి అనుకున్నప్పటికీ అందుకు అవకాశం లేకున్నది. వంశీకి అక్కడ తనతో మాట్లాడదగిన వ్యక్తి విష్ణువర్ధన్ రావు తర్వాత మురళీయేననిపించింది. ఎప్పుడూ ఆమెతో మాట్లాడాలని ప్రయత్నిస్తాడు. మురళి ఈ సాయంత్రం ఆమె పొలాల వైపు వెళ్ళటం చూసి తాను అనుసరించాడు. మిస్ మురళి, నేను ఇక్కడే ఉంటే ఎలా ఉంటుందంటారు అని అడిగాడు హఠాత్తుగా వంశీ. చాలా బాగు ఉత్సాహంగా సమాధానమిస్తూ అంతలోనే మాటలను మధ్యలో ఆపేసింది మురళి. పొలాలకు నీరు వచ్చే పంటకాలువ ఒడ్డున తిరుగాడుతూ ఉండి ఉండి ఒక్కో రాయిని నదిలోకి విసరసాగింది.
ఏం మాట మధ్యలోనే ఆపేశారు? నేను ఇక్కడ ఉండటం మీకు ఇష్టం లేదా? అది మీ వ్యక్తిగత విషయం, నేనెలా చెప్పను? పోనీ మీ వ్యక్తిగత విషయం చెప్పండి. మీరు ఎప్పుడూ ఇక్కడే ఉండిపోతారా? ఇబ్బందిగా చూసింది మురళి ఈ ప్రశ్న వింటూనే. తన కంగారు పైకి ప్ర ప్రదర్శితం కాకుండా వీలైనంత స్వాభావికంగా ఉండడానికి ప్రయత్నిస్తూ మాట్లాడింది. కొందరి జీవితాలు ఏ పథకానికి లొంగవు. ప్రవాహ వేగంలోని వా నావకు ఝరి వేగానికి తట్టుకుని ప్రయాణం చేయటమే కష్టమవుతుంది. ఏ రేవు కనిపించితే అదే గమ్యం అనుకొని లంగర్ వేస్తాడు నావికుడు. చెంపకు చేయి చేర్చుకుని భాస్కరుని అరుణబింబాన్ని తదేకంగా చూస్తున్న ఆమె కపోలాలపై సూర్యకిరణాలు సోకి వింత సోయగంతో మెరుస్తున్నాయి. గాలితో సయ్యాటలాడుతున్న ముంగురులను పదే పదే సవరించుకుంటోంది. మాటలాడుతుందే కాని ఆమె మనసు తలపులు ఎక్కడో ఉన్నట్లు ఆ చూపులే చాటుతున్నాయి. ఆమెను కొన్ని క్షణాలు పరీక్షగా చూసి గమనించిన వంశీ నిదానంగా అడిగాడు, మురళి, మీ వయసు వేదాంతాన్ని అల అలవరుచుకోవలసినంత ముదిమిలో లేదు. అయినా ఎందుకు మీరు ఎప్పుడూ అలా వయసును మించిన పెద్దరికంతో మాట్లాడుతారు? అందరితో నవ్వుతూ తుళ్ళుతూ కలిసి తిరిగినట్లే ఉంటారు కానీ మీకై మీరు మాత్రం చాలా గంభీరంగా ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తారు. మురళి ఇటు తిరిగి చూసి బలవంతపు నవ్వు నవ్వింది. అయితే మీరు వ్యక్తుల్ని చాలా పరీక్షగా గమనిస్తారన్నమాట. కానీ మీ సబ్జెక్ట్ అది కాదే. వంశీ నవ్వలేదు. మీకేమైనా అభ్యంతరాలుంటే చెప్పవద్దులేండి. నేను మీ ఊరు గురించి అడిగాను, అది కూడా చెప్పలేదు మీరు. ఏ ఊరని చెప్పేది? అనేక ఊళ్ళు మారాం, మాకు ఓ ఊరంటూ లేదు. పోనీ ఇది చెప్పండి, మీకు పది పదకొండేళ్ల ప్రాయంలో ఎక్కడ ఉండేవారు? నేల మీద గులకరాళ్ళు ఏరుతున్నట్లు నటిస్తూ మనసులో అలజడిని కప్పిపెట్టింది మురళి. గుర్తులేదు. పోనీ మీ అమ్మగారిని అడిగి చెప్పండి. అంతలో ఎవరో మురళీ కోసం రావటంతో సంభాషణకు అంతరాయం కలిగింది. ఆ ఆటంకం మురళిని మురళికి ఆనంద కారణమైందని వంశీ స్పష్టంగా గ్రహించాడు ఆమె వదనంలోని భావాలను బట్టి. ఆ సంభాషణ ఆనాడు అంతలో ఆగినా మరో రోజు మరలా అడిగాడు వంశీ, మీరెప్పుడైనా రాజమండ్రి చుట్టుపట్ల ఉన్న ఊళ్ళలో ఎక్కడైనా ఉండేవారా? ఆలోచించనైనా ఆలోచించకుండా అబద్ధం చెప్పేసింది. అసలు ఆ ఈ ప్రాంతాలకు ఇప్పుడు రావడమే. చాలా దూర ప్రాంతాల మారుమూల ఊళ్ళు మావి. వంశీ నమ్మకపోయినా చేయగలిగిందేమీ లేదు. నా చిన్నప్పుడు కొన్నాళ్ళు ఈ ప్రాంతాల్లో ఉండేవాడిని. మా నాన్నగారు రాజమండ్రిలో ఉద్యోగం చేసినప్పుడు మాట. చుట్టుపట్ల పల్లెటూళ్లలో మా తాతగారు, మేనమామలు ఉండేవారు. మా మామయ్య గారింట్లో ఉన్నప్పుడు అక్కడ మురళి అనే స్నేహితురాలుండేది నాకు. అందుకే అడిగాను మిమ్మల్ని అంత ప్రత్యేకంగా ఆ వివరాలు.
ఈ మాటలు అంటున్నప్పుడు అతడు మురళి ముఖ కవళికలను జాగ్రత్తగా గమనించాడు. అతడు ఆశించిన భావం అక్కడ కొట్టొచ్చినట్టు ప్రదర్శితమైంది. మురళీ కనులు చెలించాయి. కూర్చున్న భంగిమను మార్చింది ఇబ్బందిగా ఉన్నట్టు. అప్పటికి మరలా కలవరాన్ని సంభాళించుకున్నదై యథాస్థితికి వచ్చి ప్రశాంతంగా నవ్వింది. పేరుకేం భాగ్యం, ఎందరికో ఉంటాయి ఒకే పేర్లు. అయినా మీకు ఈనాటి వరకు ఎంత బాగా మనోపదంలో ఉన్న ఆ అమ్మాయి ఎవరో అదృష్టవంతురాలే. కేవలం నాకు జ్ఞాపకం ఉన్నంత మాత్రంలోనే అదృష్టం ఉందంటారా? మురళి అతనికి సూటిగా సమాధానం చెప్పక మాట మార్చింది. మరి అంతటి స్నేహితురాలే అయితే ఒకరి విషయం ఒకరికి తెలియనంతగా ఎలా విడిపోయారు మీరు? వంశీవదనంపై నుండి మబ్బు తెరలు కదిలిపోయాయి అటూ ఇటూ. ఒకసారి హఠాత్తుగా మా నాన్నగారు వచ్చి నన్ను నిలుచున్న పాటున తీసుకుపోయారు. ఉత్తరాదిన ఒక కళాశాలలో హాస్టల్లో చేర్చారు. తర్వాత ఏడాదికి గాని నన్ను ఇటువైపులకు రావడానికి అనుమతించలేదు. అలా ఎందుకు చేశారో ఇప్పటికీ నాకు తెలియదు. వచ్చినప్పుడు ఆ ఊరు వెళ్ళి చూస్తే ఆ అమ్మాయి తల్లి ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో ఎవ్వరూ చెప్పలేదు. నిశ్చలంగా విని నిదానంగా అన్నది మురళి. మీతో స్నేహం చేయగల అర్హత లేని వాళ్ళు కావచ్చు ఆ తల్లి బిడ్డలు. మీ వంటి గొప్పవారే అయితే వాళ్ళు ఎక్కడకు వెళ్ళినా తెలుస్తుంది. అనామకుల అతీగతి పట్టించుకునేవారెవరు? ఈ సంభాషణ అనంతరం మురళికి హృదయకంపన ప్రారంభమైంది. అతడే మోహనకృష్ణ అని నిర్ధారణకు వచ్చింది. అతడు చెప్పిన ఊరు పేరు తదితర వివరాలు సమన్వయపరిచి చూస్తే కానీ కానీ పేరు ఒకటి కాదు, ఇతడి పూర్తి పేరు తెలుసుకోవాలి. ఇతడు ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోతే బాగుండును. లజ్జాపూర్వకమైన నా జీవిత చరిత్ర ఇతడికి తెలిసిపోతుంది ఇక్కడ ఉంటే. తల తన ఆలోచన తనకే అయిష్టమైంది మురళికి. కాదు, ఇతడు ఎప్పుడూ ఇక్కడే ఉంటే చాలా బాగుంటుంది. ఇతడి మాటలు నవ్వులు వాతావరణాన్ని చైతన్యవంతం చేస్తాయి. తెలివైన అతడి మాటలు ఇంకా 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 వినాలనిపిస్తుంది. అందమైన అతడి రూపం మరీ మరీ చూడాలని మనసు తహతహలాడుతుంది. ఒక్కొక్క విషయంపై అతడు చర్చారూపకంగా తెలియజేసే అనేక విషయాలు అక్కడి వ్యక్తులందరికీ ఇష్టమవుతున్నాయి. ద్వైతీభావాలతో సతమతమయ్యే మురళికి ఇటీవల తిరిగి మానసిక శాంతి కొంత కొరవడింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.